ఈ వెహికల్ వచ్చేసి Renault Kwid RXT 2022 variant. కేవలం రీడింగ్ వచ్చేసి 51,000 కిలోమీటర్స్ తిరిగింది. మొత్తం షోరూమ్ టైర్ల మీద ఉంది. Stepney tyre unused, one time కూడా యూజ్ చేయలేదు స్టెప్నీ టైర్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,25,000 అంటారు. మీకు ఈ సండే ఆఫర్లా 3,90,000 ఫైనల్ రేట్ వచ్చేస్తుంది మీకు. బండికి 3.5 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఓన్లీ 40,000 పట్టుకురండి. ఈ వెహికల్ మీకు 2 డేస్లో డెలివరీ ఇచ్చేస్తాం. ఈ వెహికల్ వచ్చేసి i20 Sports, 2019 diesel variant. డీజిల్లో i20 చాలా మంచి మైలేజ్ ఇస్తుంది. రీడింగ్ వచ్చేసి 1,05,000 kilometers తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు కస్టమర్ గారు. 6,90,000 అంటారు ప్రైస్. ఈ రేట్ మాట్లాడి సండే ఆఫర్లో తక్కువ చేయొచ్చు రేట్. ఈ వెహికల్ వచ్చేసి Swift VXI petrol variant, 2022, 22లో manufacturing అయింది. 2023లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి, రీడింగ్ కేవలం 60,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ప్రైస్ వచ్చేసి 5,90,000 అంటారు. స్లైట్గా కొంచెం నెగోషియబుల్ చేస్తారు. ఈ వెహికల్ వచ్చేసి క్రేటా. ఈ వెహికల్ సోల్డ్ అయిపోయింది. ఇది కూడా క్రేటా. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo petrol variant ZXI vehicle. కేవలం 62,000 కిలోమీటర్ తిరిగింది. చాలా బాగుంది బండి అయితే. కస్టమర్ 1,65,000 అంటారు. దీనిలో కూడా మాట్లాడి తక్కువ చేయొచ్చు.